Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి హాని చేయట్లేదండి. Our channel main theme is showing Indian poultry farming only. ఓకేనా? We don't harm any animals and birds. ఇక వీడియో విషయానికి వస్తే, ఇది విడికాకు సంబంధించిన గల్వా యాకుత్ పుంజ అండి. సైజ్ వచ్చి 15 సైజు, వయసు వచ్చి 1 సంవత్సరం 2 నెలలు 3 నెలలు ఉంటుంది. పాయింట్ పట్టా అండి. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. మంచి గోబా, మంచి లైన్లో అండి. మంచి జాతిపరంగా బాగా చూపిస్తుంది. కానీ ఎవరికైనా కావాలన్న పర్సన్ కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది విడికాకు సంబంధించిన గల్వా యాకుత్ పుంజు. సైజు వచ్చి 15.5 సైజు, వెయిట్ వచ్చి 3 పైన ఉంటుంది. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి. చూసుకోవచ్చు లైవ్లో. ఈరోజు తీసిన వీడియో అనేది పాత వీడియోలని కాదన్న. మనం ప్రతి వీడియో నిన్న పెట్టిన మొన్న పెట్టిన అన్నీ సేల్ అయిపోయినాయి. ఇది ఉంది రోజు. ఎవరికైనా కావాలన్నా కాల్ చేయండి. టైం పాస్ చేసే దూరంగా ఉండండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరే పెట్టుకోవాలి. పంపిస్తాను, పాసిబుల్ ఉన్న ఏరియాకి పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీరు పెట్టుకోవాలి. మీకు నచ్చితేనే కాల్ చేయండి. టైం పాస్ కాల్ చేయొద్దు. అన్నీ చూసుకోండి. ముందు చెప్తున్నాను, చూస్తే నాకు ఫోన్ చేయండి. చాలామంది టైం పాస్ చేసి ఇరికిస్తున్నారు మనుషుల్ని, అర్థం చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది విడికా సంబంధించిన గల్వా యాకుత్ పుంజు. సైజ్ వచ్చి 15.5 సైజు, వయసు వచ్చి 1 సంవత్సరం 3 నెలలు ఉంటుంది. వెయిట్ వచ్చి 3 నుంచి 3.5 దాకా ఉంటుంది. ఓకేనా? ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో అయితే లేదు. నచ్చిన పర్సన్కి కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, హైపర్ యాక్టివ్గా ఉంటుంది. మంచి లైన్లో దన్న పాయింట్ పట్ట, పాయింట్ పట్టను చూసుకోవచ్చు. మంచి యాక్టివ్లో. ఈరోజు ఫ్రెష్ ఈరోజు తీసిన వీడియో, ఈరోజు వెనస్డే, ఈరోజు తీసిన వీడియో మే 1. ఓకేనా? టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. మొన్న పాత అన్నీ అయిపోయినాయి అన్న, ఆ పాత ఉంది ఈ పాత ఉంది అని అడగద్దు. మీరు ఎప్పుడెప్పుడు సంవత్సరం ముందు చూసా ఎన్నైనా ఎన్నైనా అడగద్దు. అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మనం కొత్త వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్తగా వచ్చిన మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, please like, share and subscribe for more videos. Okay friends, thank you for watching our video.